9TV Alluri Sitaramaraju జిల్లా హుకుంపేట మండలం మెరకచింత పంచాయతీ రంగసింగిపాడు గ్రామంలో ఇప్పుడు విచ్చేసి ఉన్నాము. ఇక్కడ ఈ స్కూల్ పరిస్థితి ఈ గ్రామస్తులతో మనము అడిగి తెలుసుకుంటున్నాము ఇప్పుడు.
నా పేరు ఏడెలప్పన్న, మెరకచింత పంచాయతీ పీసా ఉపాధ్యక్షులు వారు. మాకు మన అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మెరకచింత పంచాయతీ సంబంధించిన రంగసింగపాడు గ్రామంలో స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అవుతూ 2014 అనుకుంటా. సుమారు అధికారులు మారుతున్నారు తప్పితే, ఉపాధ్యాయులు మారుతున్నారు తప్పితే, ఇంకా మా స్కూలు పాఠశాల అనేది మారేటటువంటి పరిస్థితులు లేవు. ఎంతోమందికి అధికారులు కలవడం అనేది జరిగింది, ఎంతోమందికి నాయకుల దగ్గర కలవడం అనేది జరిగింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా వైజాగ్లో వెళ్ళి కూడా మారేటటువంటి పరిస్థితులు మాత్రం కనిపించినట్టు లేవు. అలాగే దీనికి ఐటీడీఏ మన ప్రాజెక్ట్ అధికారి వారికి ఆయన దగ్గర కలవడం అనేది జరిగింది. మన మల్లికార్జున ఆయన ఒకప్పుడు ఐటీడీఏలో డీడీగా పనిచేసి వైజాగ్లో వెళ్ళారు. ఆయన దగ్గర వైజాగ్లో కూడా కలవడం అనేది జరిగింది. ఆయన కూడా మాకు ఇంకొక రకంగా వేరే విషయాలుగా తెలియపరచడం అనేది జరిగింది. మీ యొక్క గ్రామంలో సంబంధించినటువంటి బిల్డింగ్ ఎప్పుడో శాంక్షన్ అయిపోయింది. శాంక్షన్ అవుతూ కంప్లీట్గా బిల్డింగ్ ఇమిరిపోతూ సున్నం బిల్డింగ్ అవన్నీ కంప్లీట్ అయిపోయినట్టు బిల్లు మొత్తం క్లోజ్ అయిపోయింది తప్పితే మీ ఊరికి ఇంకా బిల్డింగ్ అనేది కొత్తగా శాంక్షన్ ఎప్పుడైనా ప్రభుత్వాలకు కానీ అధికారులకు కానీ కనీసం చీమ కుట్టినట్టు అయినా కొంచెం కూడా తెలియపరుస్తున్నాం. ఇప్పుడైనా కొంచెం నిద్రపోయినటువంటి నాయకులు కానీ అక్కడ బిల్డింగ్ లేని పరిస్థితి ఉంది. ఆ బిల్డింగ్ అనేది కొంచెం దృష్టి పెడదాం. అక్కడ పిల్లలు అనేది కొనసాగుతూనే ఉన్నారు. అక్కడ దృష్టి పెట్టి కొంచెం చేయాలని చెప్పేసి అధికారులు ఇప్పటికైనా కొంచెం ముందుకు రాగలుగుతారని.
నమస్తే అండి, నా పేరు వి సింహాచలం అండి. రంగసింపాడు గ్రామం, మెరకచింత పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మా స్కూలు ఇప్పుడు బట్టి 15 సంవత్సరాలు ఇంకా దాటుతున్నది, కానీ అలా ఎక్కడిదక్కడదే ఉండిపోయిందండి. అది సెకండ్ దాకా అప్పుడు శాంక్షన్ వస్తే ఇంటర్ లెవెల్ చేసి ఆపేశారు సార్. అక్కడ నుండి మళ్ళా మనం ఈ గత సంవత్సరం పోయిన సంవత్సరం వచ్చిన తర్వాత ఒక 10 లక్షలు ఇస్తామన్నారు సార్. అప్పుడు కూడా 10 లక్షలు ఇస్తామంటే సెకండ్ సలాబ్ ఇంటర్ లెవెల్ నుండి సలాబ్ లెవెల్ దాకా పట్టుకుని వెళ్ళాం. ఆ కాంట్రాక్ట్ డబ్బులు పెట్టుబడి పెట్టి అలాంటిది కూడా మాకు మళ్ళా రిటర్న్ ఆ 10 లక్షలు కూడా లేదని తర్వాత చెప్పారు సార్. అన్నీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రిటర్న్ చేశారు. ఇంత పిల్లలు ఉండినా కూడా మాకు ఇబ్బంది పరిస్థితులు వస్తుంది. వర్షాకాలం అయితే పాకకు చదువుతుంటే ఊటలు తేలిపోతున్నది. ఆ పరిస్థితులు పెట్టి మాకు బిల్డింగ్ కావాలని ఎంత ఇదైనా మాకు ఇప్పుడు దాకా, అప్పుడు పాల్గొన్న ఎమ్మెల్యే ఉన్నాడు, అప్పుడు వాడికి కలిసి ఇక్కడ పిలిపించి అడిగితే ఇది గత ప్రభుత్వం ఇచ్చింది, మేమెందుకు ఇస్తామన్నట్టు మాట్లాడినాడు. మీరేటి మాట్లాడుతుంటారు సార్? మీకు సపోర్ట్ చేసి మేము ఓటు వేసి గెలిపించడం లేదా? అంతే ఒక 5 లక్షలు ఇస్తాము, రేకులను వేసుకోండి అన్నాడు. ఇప్పుడు దాకా మేము ఈ కొత్త ఎమ్మెల్యే కూడా కలుస్తానే ఉంటిమి, ఎవరు కూడా పొందించడం లేదు ఇప్పుడు దాకా. ఆ గుమ్మ తనుధర, ఏం పేరు, తనుధర 15 లక్షలు ఇస్తానని ఇప్పటికి అది కూడా ఇవ్వలేకుండా పరిస్థితులు అయిపోయింది సార్. దీని సంగతి ఏంటో అయోమయంగా ఉంది. కాబట్టి ఇప్పుడైనా ఒక ప్రభుత్వం అయినా గుర్తించి మాకు స్కూలు ఇప్పిస్తారని, ఈ బిల్డింగ్కి పూర్తి చేస్తారని మేము కోరుతున్నాం సార్.